Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ₹40 to ₹100 third quality. Second క్వాలిటీలు చూసుకుంటే 110 రూపాయల నుంచి 170 రూపాయల వరకు పలికింది. ₹110 to ₹170 second quality. First quality చూసుకుంటే 170 రూపాయల నుంచి 240 రూపాయల వరకు పలికాయి. ₹170 to ₹240 first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేటు 270 రూపాయలు, ₹270 Kalikiri top rate. ఇక అనంతపురం తెలుసుకునే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం ముందుగా స్టాక్ చూసుకుంటే ఈరోజు 85,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ₹50 to ₹100 third quality. Second quality చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు పలికింది. ₹100 to ₹180 second quality. First క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 230 రూపాయల వరకు పలికాయి. ₹180 to ₹230 first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేటు 270 రూపాయలు, ₹270 Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.